ఏమమ్మా యాంకర్ శ్యామల, నిన్నో మొన్నో అనుకుంటా గత 2 రోజుల క్రిందట జగన్మోహన్ రెడ్డి వీరుడు ధీరుడు మనసున్న మహారాజు, కొన్ని వందల మందికి దానం చేసేసాడు, లక్షల రూపాయలు ఇచ్చేసాడని చెప్పుకొచ్చావు కదా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాహమే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నాశనం చేసేసాడు. ఒక్కసారి బయటికి రమ్మా, బయటకు వచ్చి మొన్న ఏదో స్క్రిప్ట్ చదివావు కదా ఒక 4-5 పంచి డైలాగులతోటి, ఇప్పుడు ఒక్కసారి చదువు, చెప్పుతో కొడతాను నేను. ఇలాంటి సందర్భాల్లో ఎందుకు మాట్లాడరండి మీరు? పైగా మీరు అధికార ప్రతినిధులా, మీరు మద్దతుదారులా? మీ స్వార్థం కోసం మీకు ఎంతో కొంత డబ్బు పడితే మనం వచ్చి భజన చేస్తాం ఇక్కడ. పైగా మన బతుకు పంచి డైలాగులా, పైగా ఒక ట్వీట్ వేసేసింది నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అంటే కింద కామెంట్లో నీకు $12,000 అని చెప్పేసి అని అంటున్నారు అక్కడ. సరే, అవన్నీ నీ పర్సనల్, అవన్నీ నీ వ్యక్తిగత అయినా నాకు అనవసరం. కానీ నేను ప్రధానంగా నిన్ను ప్రస్తావించడానికి కారణం ఏంటంటే, ఇది హిందువులకు సంబంధించింది కదా, ఎంతో పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం కదా, దాన్ని నాశనం చేయాలని చెప్పి కంకణం కట్టుకున్నాడు కదా, నీకు కూడా బాధ్యత ఉంది కదా ఒక అధికార ప్రతినిధిగా. పైగా బాగా ఎగురుతావు కదా ఈ మధ్యన, ఎగురుతున్నావు కదా, నీకు ఆ బాధ్యత ఉందా లేదా? నీకైనా బుర్రన్న పనిచేస్తుంది ఇప్పుడు? నిన్నటి నుంచి ఎందుకు సైలెంట్గా ఉన్నారని మీరంతా కూడా మాట్లాడరే? నువ్వు కానీ, ఆ పోసాని కృష్ణమురళి కానీ, ఆ రోజా కానీ, ఆ కొడాలి నాని గాడి గతంలో లెక్క చెయ్యి రీతి ఏమైంది, అది రీతి ఏమైంది నువ్వు బోకేదవా. అడుగు మాట్లాడలే, అడగ అడ్రస్ లేకుండా పోయేలే. జగన్మోహన్ రెడ్డిని చూసి విర్రవీగిపోయిన వాళ్ళందరూ కూడా అడ్రస్ లేకుండా పోయారు. ఇవాళ కొత్తగా కోతి కొబ్బరి చెప్పు దొరికినట్టు మిమ్మల్ని అధికార ప్రతినిధులుగా నియమించగానే వచ్చి ఎగురుతున్నారు కదా, ఇవాళ ఎగరండి వచ్చి మీ ఎగురుడు, మీ కవరింగ్లు, ఇవాళ దీనికి సమాధానం చెప్పండి మీకు దమ్ముంటే. పోనీ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగానే మాట్లాడు వచ్చి, నీ పరిస్థితి ఏంటో చూదుకున్న తర్వాత కొంచెమైనా సరే కడుపుకు అన్నం తినే మాటలు మాట్లాడతారంటే మాట్లాడండి. మళ్ళీ 2 రోజులు పోయిన తర్వాత, 3 రోజులు పోయిన తర్వాత మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి వీరుడు ధీరుడు సూర్యుడు, మా జగన్మోహన్ రెడ్డి మించిన వ్యక్తి లేడు ఇంకా. ఇక్కడ దీనికి సమాధానం చెప్పరు. డబ్బు కకృతిపడి కేవలం కమిషన్లు కొట్టేస్తానికి నాణ్యత తగ్గించేసి కోట్ల మంది భక్తులు తినే ప్రసాదంలోని పంది కొవ్వు, పశువుల మాంసం నుంచి వచ్చే కొవ్వు, చేప నూనె ఇలాంటివి కలిపేసినా సరే వీటి మీద ప్రస్తావించరు, మాట్లాడరు. ఎందుకంటే డబ్బులు పేమెంట్, ఆర్టిస్టులు అన్నమాట, పెద్ద పెద్ద ఆర్టిస్టులు. కొద్దిగా కొంచెమైనా సామాజిక బాధ్యత ఉండాలి, సిగ్గు ఉండాలి మన బతుక్కి. గుడ్డి దిశలో పడినట్టు అందరినీ ఏకదాటిగా సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళిపోకూడదు. ఇలాంటి సందర్భాల్లో కూడా మనం ప్రశ్నించగలగాలి.
వస్తారు మళ్ళీ 2-3 రోజులకి మంద అందరూ తయారైపోతారు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. ఇంకా జగన్మోహన్ రెడ్డి అంత మొగోడి భూప్రపంచంలో లేడు అని చెప్పొస్తారు. ఇంకా చేసిన ఎదోపాలన్నీ కళ్ళ ముందు కనబడుతున్నాయి, ఆధారాలతో సహా కనబడుతున్నాయి. అరే ఒక్కడంటే ఒక్కడు మీడియా ముందుకు రావట్లా, ప్రశ్నించట్లా, అయిపోయింది సినిమా. వైసీపీ పని అయిపోయింది, ఇంకా పార్టీ భూస్థాపితం, ఇంకా సమస్య లేదు అసలు. బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడు కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఓటేయడు. ఇంత దారుణం చూసిన తర్వాత ఈ మాంసం, పంది మాంసం, పంది కొవ్వు, ఈ చేప నూనె, వీటితో ఎవడైనా తయారు చేస్తాడా? మనుషులా పశువులనే నాకు అర్థం కాదు. అదొక జన్మ. ఆడికి మద్దతుగా మీరందరూ మాట్లాడే వాళ్ళందరూ మీది ఒక జన్మ, మీరు మనుషులా? ఇంత పెద్ద ఇష్యూలు ఎందుకు స్పందించరండి? సామాజిక బాధ్యత మీకు ఉండదండి? ఆ మాత్రం బాధ్యత మీకు లేకుండా ఉంటుందా? పంచి డైలాగులు చెప్పేయడం కాదండి, వచ్చేసి ఎగేసుకొని గంగిరెద్దుల్లాగా వచ్చేసి ఆడికి భజన చేసేయడం కాదండి. తప్పు చేసినప్పుడు కూడా ఖండించగలగాల. ఇదేం చిన్న విషయం కాదు, అతిపెద్ద విషయం అండి ఇది. ఆ చిన్న విషయం అనుకో, మీరు స్పందించుకున్నా స్పందించినా స్పందించకపోయినా సర్లే, పార్టీ పరంగా కొన్ని రూల్స్ ఉంటాయనో లేదంటే కొన్ని విధానాలు ఉంటాయని చెప్పేసి అనుకోవచ్చు. ఇది పార్టీలకు అతీతంగా స్పందించాల్సిన అంశం, ఇది స్పందించాల్సిన విషయం, ఇది పార్టీలకు అతీతంగా స్పందించాలి. ఇది చేసిన నేరం అలాంటిది, చేసిన తప్పు అలాంటిది, చేసిన పాపం అలాంటిది. ఇంకా చిన్న చిన్న పదాలు నేను వాడేవి, అంతకన్నా పెద్ద పెద్ద పదాలు ఏమైనా ఉంటే వాడాలి. ఈ స్థాయిలో భ్రష్టు పట్టించేసిన వ్యక్తి నాకు తెలిసి చరిత్రలో ఇంకొక వ్యక్తి ఉండడేమో. చేసిన తప్పు ఏంటంటే మొట్టమొదటి అన్య మతస్థులను తీసుకొచ్చి టీటీడీ చైర్మన్గా నియమించడం. జగన్మోహన్ రెడ్డి పాలనలో వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి ఇద్దరు అన్యమతస్తులే. వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టినప్పుడే అర్థమైంది మ్యాటరు. మొత్తానికి కంకణం కట్టుకున్నాడు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నాడు. ఖచ్చితంగా నాశనం చేసేస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదని చెప్పేసి మేము అప్పుడే అనుకున్నాం. ఇవాళ చేసేది కూడా అదే. కొంచెమైనా ఇంగిత జ్ఞానం లేకపోతే ఎలాగండి? ఒకరు కాదు అందరూ అంతే. మన ఇంకొక మేధావి ఉన్నాడు మాకు రాజమండ్రిలో, ఉండవల్లి అరుణ్ కుమార్. ఇలాంటి విషయాల్లో స్పందించాలంటే ఉత్సాహేసుకుంటాడు అనమాట. భయం, ఎంత భయమో స్పందించుడు అసలు. స్పందించాల్సిన బాధ్యత లేదనుకుంటాడు అంతే. అదే రామోజీరావు గురించో లేదంటే ఈనాడు గురించో లేదంటే చంద్రబాబు నాయుడు గారి గురించో వీళ్ళ గురించి మాట్లాడుకుంటే ఒంటి మీద గుడ్డముక్క లేకపోయినా కానీ పరిగెట్టుకొచ్చేస్తాడండి. లేదంటే ఏదైనా ఒక సభ పెట్టుకొని రాజశేఖర రెడ్డి గారిని పొగడాలంటే ఇంకా పూట భోజనం చేయడండి. ఇంకా బానిసత్వం ఎందుకు ఎదగబోతుకు నాకు అర్థం కాదు. అంత వయసు వచ్చింది.
అంత వయసు వచ్చింది, ముఖ్యమైన అంశాల మీద మనం మాట్లాడలేము, ప్రజలకు పనికొచ్చే విషయాలపైన మనం మాట్లాడలేము. ఎంతసేపు బానిస బతుకు జగన్మోహన్ రెడ్డికి భజన చేయాలని తప్పితే స్పందించలేవయ్యా నువ్వు వచ్చి. నిన్నటి నుంచి జరుగుతుంది కదా ఈ రచ్చ, ఇవాళ కొత్తగా వచ్చింది కాదు కదా, ఇదే అంశం పైన నిన్నటి నుంచి రచ్చ రచ్చ జరుగుతుంది కదా. అదే ఈ పాటికి ఏదైనా సాక్షిలో కానీ, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ సాక్షిలోనో లేదంటే ప్రభుత్వం ఏదైనా రామోజీరావు గారి పైన ఒక చిన్న కేసు పెట్టిందనుకో, భోజనం చేసినా చేయకపోయినా కానీ అర్జెంటుగా అప్పటికప్పుడు నిమిషాల వ్యవధిలో ప్రెస్ మీట్ పెట్టేస్తాడండి. ఒక బుక్ ఒకటి తీసుకొచ్చేస్తాడు, పాతే పూర్వకాలం నాటి బుక్ ఒకటి తీసుకొచ్చేస్తాడు, డైరీ లాంటిది. ఇంక మేధావుతనం అంతా అప్పుడు రుద్దేస్తాడండి. ఇంకా మామూలు మేధావుతనం కాదు, ఇంకా అదొక దరిద్రమైన మేధావుతనం. నీకు దమ్ముంటే వాళ్ళు వచ్చి మాట్లాడు. నువ్వు జగన్మోహన్ రెడ్డికి లేదంటే వైఎస్ కుటుంబానికి బానిసు కాదని చెప్పేసి ఒప్పుకుంటాం మేము. బానిస బతుకులు మీ బతుకులు చెడాలగని చెప్పేసి ఒక్క అంశం పైన నిజాయితీగా మనం మాట్లాడినప్పుడు ఎందుకు మేధావుతాను? పైగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి మళ్ళీ మొదలెట్టేశారు అప్పుడే. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? ఇప్పుడు శ్యామల అయినా, రోజా అయినా, ఇతర వ్యక్తులు ఎవరైనా సరే, ఇప్పుడు ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ అయినా, ఇంకా కొంతమంది మేధావులైనా, వీళ్ళందరికీ కావాల్సింది డబ్బే, ప్రజల బాగోగులు కాదు, రాష్ట్ర అభివృద్ధి కాదు. రాష్ట్రం ఎలా పోయినా పర్వాలా, తిరుమల తిరుపతి దేవస్థానం ఎటు పోయినా పర్వాలా, ఎంత నాశనం అయిపోయినా పర్వాలా, వాళ్ళ జేబుల్లోకి రూపాయి బిల్లు వెళ్తే సరిపోద్ది. అదే ఆలోచన దూరంలో ఉన్నారు వీళ్ళంతా కూడా. ఇంకా కొంతమంది మేధావులు ఉన్నారు. One by one one by one మాట్లాడుకుంటూ వద్దాం. ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ గురించి సపరేట్గా ఇంకొక వీడియో చేద్దాం, మాట్లాడదాం. రాష్ట్రాన్ని నాశనం చేస్తానుకున్నారు వీళ్ళంతా కూడా.